మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
త్యాగానికి సహనానికి ప్రతీక బక్రీద్ పండుగ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ పట్టణంలోని ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులకు ఆయన బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ త్యాగాన్ని, క్షమను గుర్తు చేస్తూ స్వార్థాన్ని త్యజించాలన్నదే బక్రీద్ మనకు ఇచ్చే సందేశమని, శాంతి సామరస్యాలతో సమస్త మానవాళి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ముస్లిం సోదరులు ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారని ఆయన తెలిపారు. భారతీయులంతా ఒక్కటే అని పహల్గాం ఉగ్రదాడి అనంతరం ప్రపంచానికి చాటామని, మతాల పేరుతో దేశాన్ని విడగొట్టాలని శత్రు దేశ కుట్రను మన సైనికులు భగ్నం చేశారని ఆయన గుర్తు చేశారు. పహల్గాంలో అమాయకులైన టూరిస్టులను పొట్టన పెట్టుకున్నారని, ఆ సందర్భంగా దేశం మొత్తం ఏకతాటిపై నిలిచి మేమంతా భారతీయులమని, మమ్మల్ని కుల మతాల పేరుతో ఎవరూ విడగొట్టలేరని ప్రపంచానికి చాటి చెప్పామని ఆయన గుర్తు చేశారు. మహబూబ్ నగర్ లో కూడా కొన్ని శక్తులు కుల మతాల పేరుతో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాయని, కానీ మహబూబ్ నగర్ ప్రజలు వాటిని తిప్పికొట్టి సోదర భావంతో కలిసిమెలిసి జీవిస్తున్నారని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో మహబూబ్ నగర్ ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఆయన గుర్తు చేశారు. చేస్తున్నామని ఆయన గుర్తు చేశారు.
जरा पानी के बाटला है।
तबीयत भी खराब रह।
العظيم. إنا أعطيناك الكوثر فصل لربك وانحر إن شانئك هو الأبتر. لن ينال الله لحومها ولا دماؤها ولكن ينال أحب إلى الله من إهراق الدم.
जो जितने लोग कौमी एकता कमेटी में बैठे हुए हैं, उनका भी हम शुक्रिया अदा करते हैं। और एमपी साहब और जो सबके लिए ईद की मुबारकबाद पेश की है और जितेंद्र रेड्डी साहब की ईद की मुबारकबाद पेश की है। और मेरे साथ जनाब सदर साहब हमारे मस्जिद हाजा के अहमद अली सलाह साहब और रफीक अहमद कादरी साहब कौमी एकता के और अमीनुद्दीन साहब सुने और यहाँ चलिए या मेंबर तक लेके आइए।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम हाज़रीन को ईद उल अज़हा की मुबारक और डिसिप्लिन मेंटेन किया, तमाम लोगों का तहे दिल से शुक्र अदा करता हूँ। मेरा साथ दिया है, उन तमाम का तहे दिल से शुक्र अदा करता हूँ। और बिलखुसूस कमिश्नर साहब म्युनिसिपल और उनके अहदेदारों और पुलिस डिपार्टमेंट और जितने भी गवर्नमेंट डिपार्टमेंट्स मेरे लिए यहाँ ताउन किए हैं, तमाम का तहे दिल से शुक्र अदा करता हूँ। और नीचे एकता कमेटी की जो टेंट में हाजरीन है, उनके लिए भी ईद उल अज़हा की मुबारकबाद।
ఓకే, మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు బక్రీద్ శుభాకాంక్షలు. మొత్తం దేశవ్యాప్తంగా కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఒక్కటిగా, కుల మతాలకు అతీతంగా ఒక్కటిగా నిలిచిన చరిత్ర మనం ఈ కొద్ది రోజుల్లో చూసినాం. పాకిస్తాన్లో టెర్రరిస్టు మూకలు ఇండియాకు వచ్చి అన్యం పుణ్యం ఎరగని నిరాశ్రయులను, టూరిస్టులను చంపిన విధానం చూసి మొత్తం దేశంలోని అందరూ హిందువులు, ముస్లింలు ఏకతాటి మీద ఆ చర్యను నిరసించిండ్రు. యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, అందరూ కూడా ఏకతాటిగా మేమంతా భారతీయులము, ఏ పరదేశీ విదేశీ శక్తులు మమ్మల్ని విడదీయలేవు, మా మధ్యన దూరాన్ని పెంచలేవు, మతం పేరు మీద విచ్ఛిన్నం చేసే ఆ కుట్రను మేము ఎప్పటికైనా తిప్పి కొడతాము అని చెప్పి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా హిందూ సోదరులు, ముస్లిం సోదరులు కలిసిమెలిసి ఆ ఉపద్రవాన్ని ఎదుర్కొన్నారు. ఇది ఒక అపురూపమైన ఘట్టం. ఇక్కడ మహబూబ్ నగర్లో కూడా ప్రతి పండుగను అందరం కలిసి జరుపుకునే ఒక సత్సంప్రదాయం, అది ఇంకా పటిష్ట బంధంగా మారి సోదరభావంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, మిగతా పద్ధతులను అనుసరించే వారందరూ కూడా ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి కొనసాగే ఒక వ్యవస్థ మహబూబ్ నగర్ పట్టణంలో ఉంది. దీన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు కుట్రపంతాయి రాబోయే రోజుల్లో. వాటన్నిటి మీద కూడా మనం జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న ఇష్యూస్నే పెద్దగా తీసుకొచ్చి ఏవో కొంపలు మునుగుతున్నాయి అన్న లెవెల్లో మన మధ్య మన ఐక్యతకు విఘాతం, భగ్నం కలిగించే ప్రయత్నాలు చేస్తారు. ఇవి నిరంతర కుట్ర జరుగుతూ ఉంటుంది. ప్రతి విద్రోహ చర్యకు కూడా మన సమాధానం మన ఐక్యతే, మన సమాధానం మనం ప్రశాంతంగా ఉండడమే. మనమంతా ఒక కుటుంబంలోని సభ్యులం. భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్యం ఇలాగే పరిడవిల్లాలని, మిగతా దేశాలకు మనకు ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరి హక్కులు కాపాడబడతాయి. ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని చట్టబద్ధంగా వినిపించే హక్కు, చట్టసభల్లో వినిపించే హక్కు ఈ దేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఈ 75 సంవత్సరాల్లో ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఆఖరణ కూర్చున్న వ్యక్తి హక్కుల కోసం కూడా మనం అందరం కలిసి పోరాడాలి. అందుకే ఈరోజు ఈ ఈదుల్ అదా శుభ సందర్భంలో మళ్ళీ ఒకసారి మన మహబూబ్ నగర్ ప్రజలకు ఒక విన్నపం చేయదలుచుకున్నా. ఈ నగరం అందరిది, హిందువులది, ముస్లింలది, క్రిస్టియన్లది, బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళది, ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళది, ప్రతి ఒక్కరిది. ఈ నగరాన్ని సురక్షితంగా ఉంచుకొని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోయి గతంలో ఎన్నడూ లేనంత అభివృద్ధి పనులను చేసుకొని మన మహబూబ్ నగర్ని తెలంగాణలో నెంబర్ 1 నగరంగా తీర్చిదిద్దుకునే ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, మన ప్రియతమ ముఖ్యమంత్రి, పాలమూరు బిడ్డ, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అహర్నిశలు కలలు కనే వ్యక్తి, ఇక్కడ ఎటువంటి ప్రాజెక్టులు వస్తే ఈ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు మేలు కలుగుతుంది అని ఆలోచించే వ్యక్తి, అనేక వేల కోట్లతోటి మన మహబూబ్ నగర్ జిల్లాని అగ్రభాగాన నిలిపేందుకు నిరంతరం శ్రమ పడుతూ ఉన్నాడు. వారికి బలోపేతం చేకూర్చే విధంగా ప్రతి పాలమూరు బిడ్డ వారికి అండగా నిలబడి ఇన్ని సంవత్సరాలు రాని అభివృద్ధిని ఈ రాబోయే 3-4 సంవత్సరాల్లో చేసుకునేటట్టుగా భగవంతుడు అందరినీ కూడా ఆశీర్వదించాలి, ఈ నేలను ఆశీర్వదించాలి. ఈ తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి పాలనలో సుభిక్షంగా, సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మన మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరికీ ఈదుల్ అదా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.